ఈటీవీ లైస్ పెట్టమ్మా కొంత.
ఈటీవీ లైఫ్ ఉంటది కానీ ఈటీవీ లైఫ్ ఉండదు. E T V life,
ET ETV lice ఉండదేమో కానీ నాకు అనొచ్చినట్టు అన్న.
E T V life,
ఆ?
E T V life అనాలా.
ఈటీవీ లైస్.
లైఫ్ అంటే అదేమన్నా జాకెట్లా చేసుకున్నాడు కదా లైఫ్ అంటే.
ఆ? ఆ?
E T V life,
E T V life,
life అనాలా.
E T V lice like
Life life.
అనత్తలేదు.
Cylinder అను.
సిలిండరు
సిలిండర్.
నాకు అనరాదు బిడ్డ.
సి సి సిలిండర్.
ఆ? ఈ? అనరాదు. మా పెద్దల కాలం లేదు, నా కాలం లేదు, నాకు అనరాదు.
ఇంకేమంటారు ఇది?
నేను ఆగా తిరుగుతున్నా.
టైం ఎంత అవుతుంది ఇప్పుడు? ఆగత్రిచ్చుడైంది.
బీడీలు పెట్టేసినా కొన్ని బీడీలు ఆకు లేదు చేసేందుకు ఇంత ఆకు కత్తిరించి బీడీలు తెస్తాను కత్తిరిస్తున్నా.
ఇప్పుడు ఎన్ని బీడీలు చేస్తావు నువ్వు? ఏం లేదన్నా.
ఆయన కాడికి పావుసరు అయితే పావుసరు తెస్తా, రెండు నూరు అయితే రెండు నూరు తెస్తా.
రేపు రేపు
ఆ? రేపోతే ఆయన కాడికి చేసి ఏదో తీని పోవో అది సెరో పెట్టేస్తా.
సరే, నీకు అనరాదంట. తీన్ పావు అంటే ఎంత?
తీని పావు అంటేనా? తీని పావు అంటే ఏడు వందల యాభై.
తీన్ పావు అంటే ఏడు వందల ఇరవై
ఆ,
అంటే ఎంత?
ఏడు వందల యాభై.
తీన్ పావు అంటే మూడు వందలు కదా.
ఏ- ఏ కాదు, ఏడు వందల యాభై తీని పావు అంటే.
తీన్ అంటే ఎంత?
తీని పావ అంటారు దానికి బీడీలకు.
తీన్ పావు అంటే ఏడు వందల ఇరవై,
ఆ, ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై.
ఆ,
ఎనిమిది వందలకి
ఆ. ఎనిమిది వందలు అంటారు. కానీ అప్పుడు ఆ సా- సాత్ సో సేత్ సో ఏమో, నయా మనిషి
వెయ్యి బీడీలకి ఏమంటారు?
హజారు.
ఇంకా తక్కువ
ఆ, పదకొండు పదకొండున్నరకు గ్యారసవ్ అంటారు, పన్నెండున్నరకు బారసవ్ అంటారు, పదమూడున్నరకు తేరసవ్ అంటారు, ఆ,
పదిహేను వందలు అంటే
పంద్ర సౌ,
సేరు అంటే అర్ధ సేరు అంటే
పాంచ్ సౌ, ఆ, ఐదు వందలు.
ఐదు వందల నుంచి చాలా పెట్టుడు.
ఆ,
తక్కువ పెట్టారా? మూడు వందలు పెట్టారా?
పెట్టారు,
ఎందుకు తీసుకోరా మూడు వందలు?
తీసుకోరు.
ఎప్పుడు బీడీలు వేసినావు, నీకు ఇంకా పని రాదా వేరే పని? ఇది ఒకటే పని వచ్చా నీకు? బీడీలు వేరే పనులు రావా?
నాకా నాకు అన్ని పనులు వస్తాయి. వ్యవసాయం పని వస్తుంది, చాలా పని వస్తుంది.
ఉమ్, ఉమ్. చాలా పని అంటే?
చాలా పని అంటే మా కండెలు చుట్టుడు,
ఉమ్,
మన డ డబ్బలు జుట్టుడు,
ఉమ్,
ఆసు ఓసుడు.
ఉమ్. ఆ సూసుడు అంటే?
ఆసు ఓసుడు అంటే ఇట్లా వస్తారు ఇట్లా.
ఇంకా
కండెలు చుట్టుడు అంటే కండె దానికి పెట్టి ఇట్లా చుడతారు రాట్నం.
ఇంకా ఇంకేం పనులు వచ్చు?
గిదేనా కండి?
ఇదే కండే, ఇగో ఇదే కండే.
ఉమ్.
దానికి మన ఒక ఊసి ఒకటి అది రాట్నంకు పుల్ల ఉంటుంది, దానికి ఎట్టి ఇట్లా చుట్టాల.
పుల్లుంటా.
అయితే
ఇంకా ఇంకేం పనులు వచ్చు? చాలా పని ఇంకా.
అన్ని పనులు నేర్చిందమ్మా మా నానమ్మ, అన్ని పనులు నేర్పించింది.
అంటే మీ అమ్మ నేర్పియలేదా?
దంచుడు ఈసుడు అన్ని నేర్పించింది.
మీ అమ్మ నేర్పియలే, మీ నానమ్మ నేర్పించింది.
ఆ మా నానమ్మనే. మా అమ్మ మా అమ్మ మా నానమ్మని చూస్తే మా అమ్మ భయపడుతుండే, మా నానమ్మ నేర్పించింది. అట్లా దంచుడు ఈసుడు, దంచుడు ఈసుడు,
ఇంకేం పనులు? ఉమ్,
అవతలకు పోయి తోటలకు నీళ్లు కట్టుడు, చేన్లకు నీళ్లు కట్టుడు, రత్నపురి గడ్డకు, ఉల్లిగడ్డకు, ఎల్లిగడ్డకు, కూరగాయల తోట పెడితే కూరగాయలకు అన్నిటికీ చేపించింది మా నానమ్మ.
ఉమ్, ఉమ్.
లాస్ట్కు మూట కూడా కొట్టమంటే మూట కూడా కొట్టిన.
మూట కొట్టుడు అంటే?
మూట కొట్టుడు అంటే బావి ఉంటుంది పెద్దది, ఇంత పెద్ద బొక్కైన ఉంటుంది ఇంతది.
ఆ,
ఆ ఎడ్లతోటి వెనుకకు వెనుకకొత్తనేమో మునుగుతుంది, మళ్ళీ మునగంగానే మళ్ళీ ఇక ఎడ్లు ముందరకు నడుస్తాయి. ముందరకు నడిస్తే ఆ బొక్క నడిది నీళ్ళు అది ఉంటుంది చూడు, ఆ నీళ్ళది ఇట్లా పోతుంది దార తోటకు ఎట్లా.
నీళ్ళు. అయితే అన్ని పనులు వచ్చు నీకు.
నాకు అన్ని పనులు నేర్పిస్తుంది మా నానమ్మ.
ఉందా మరి మీ నాన్నమ్మ ఇప్పుడు?
నేనే ఊరుకు దగ్గర దూరం అవుతున్నా, మా నానమ్మ ఇంకుంటుందా?
ఏమో నేను అనుకున్నా.
నువ్వు అంటున్నావా? మా నానమ్మ లేదు, మా అత్త లేదు, మా అవ్వ లేదు, మా అయ్య లేడు, ఓలు లేరు.
పోలేరు.
ఆఖరి కథ మా చెల్లెలు కూడా పోయింది, నేను ఒక్కదానే ఉన్నా.
అయ్యో పాపం.
నువ్వు కదా.
ఆ, మిషన్ కుట్టినా మరి మీరు చి- చిన్నగా ఉండగానే మిషన్ కుట్టలేనా?
కుట్టినావు కుట్టినావు.
ఆ, మిషన్ నేర్చుకోవాలంటే అప్పుడు వాళ్ళు చక్కగా నేర్పియలేదు. ఆ, తులం బంగారం అంటుండ్రు. ఆయనతో నా కొడుకు కుడితే నా కొడుకు పోయి ఏం చేసినా ఏరుంగా పిల్లగాన్ని తీసుకొచ్చి కుట్టిన అంగి మీ మామకు
ఉమ్, ఉమ్,
చేతి మీద జాకెట్ చేతి మీద కుట్ట నేర్చుకున్నా.
ఉమ్.
మా అమ్మ కుడుతుండే చేతి మీద, అవి చూసి నేర్చుకున్నా.
ఆ.